Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేసింది. మహాశక్తి పథకంలో భాగంగా Aada bidda Nidhi పథకాన్ని అమలు చేస్తామని గతంలో చెప్పారు కదా, దీనికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను.
మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Aada bidda Nidhi పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అధికారంలోకి రాకముందు ఎన్నికలలో భాగంగా మేనిఫెస్టోలో అయితే సూపర్ 6 పేరుతో అతిపెద్ద పథకం అయితే విడుదల చేశారండి. ప్రతి ఒక్క మహిళకు నెలకు 1500 రూపాయలు వారి యొక్క డెవలప్మెంట్ కోసం నేరుగా మహిళల ఖాతాల్లో జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ని కూడా కేటాయించారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. అయితే ప్రతి ఒక్క మహిళకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు డబ్బులైతే నెలకు 1500 రూపాయలు వారి యొక్క ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా గనక మనం చూసుకున్నట్లయితే సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేస్తారు. గతంలో మనకు వైఎస్ఆర్ చేయూత పథకం అనే పేరుతో మన యొక్క ప్రభుత్వం వారు డబ్బులు జమ చేసేవాళ్ళు. అయితే ఆ పథకాన్ని తొలగించి ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం Aada bidda Nidhi పథకాన్ని తీసుకువచ్చింది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు కలిగి ఉంటారో వారికి మన యొక్క ప్రభుత్వం వారు డెవలప్మెంట్ కోసం డబ్బులైతే జమ చేస్తారు. అయితే ఈ పథకాన్ని మనకు జనవరి జన్మభూమి 2 కార్యక్రమంలో అయితే విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు అన్ని మార్గదర్శకాలు విడుదల చేస్తుంది. అయితే మనం గనక గమనించినట్లయితే ఈ డిసెంబర్ నెల నుంచే మనకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటో కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వయసు ఉన్న మహిళలకు ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఆధార్ కార్డుతో లింక్ చేసుకొని ఉండాలి. ఇవన్నీ కంపల్సరీగా ఉన్నట్లయితే ఈ మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అయితే మనం గనక గమనించుకున్నట్లయితే 50 సంవత్సరాల వారికే పెన్షన్లు కూడా అప్లై చేసుకోవాలి అని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వయసుతో నిమిత్తం లేకుండా 50 సంవత్సరాలకే పెన్షన్ అమలు చేశారు. పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు ఈ యొక్క Aada bidda Nidhi పథకానికి సంబంధించి వర్తించదు. ఎందుకంటే పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే రావు. సో తక్కిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే గనక మీకు జనవరి నుంచి ఈ పథకానికి సంబంధించిన 1500 రూపాయలు నేరుగా మీ ఖాతాల్లో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు జమ చేస్తారు. సో డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఈ డిసెంబర్ నెల నుంచే Aada bidda Nidhi పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటారు. మీరు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.